హాయ్ అండి. మనం రోజు చేసే ఓ చిన్న పని అంటే భోజనం చేసేటప్పుడు నీళ్లు తాగడం. దాని వెనక ఉన్న science ఏంటో ఎప్పుడైనా ఆలోచించారా? చాలామందికి డౌట్ ఉంటుంది, తిన్న వెంటనే నీళ్లు తాగొచ్చా లేదా అని. పదండి, ఈరోజు ఆ డౌట్స్ అన్నీ క్లియర్ చేసుకుందాం. సో ప్రశ్న చాలా సింపుల్, తిన్న వెంటనే నీళ్లు తాగొచ్చా? మనలో దాదాపు అందరికీ ఈ డౌట్ ఎప్పుడో ఒకప్పుడు వచ్చే ఉంటుంది కదా. అయితే ఈ చిన్న అలవాటు మన ఆరోగ్యం మీద ఎంత పెద్ద ప్రభావం చూపిస్తోందో ఇప్పుడు చూద్దాం. సరే, మరి దీని గురించి ఎక్స్పర్ట్స్ ఏమంటున్నారో తెలుసా? న్యూట్రిషనిస్టులందరూ ముక్తకంఠంతో చెప్పేది ఒక్కటే, భోజనం చేసిన వెంటనే నీళ్లు తాగడం అస్సలు మంచిది కాదట. ఇది ఊరికే చెప్పే మాట కాదు, దీని వెనక ఒక సాలిడ్ సైంటిఫిక్ రీజన్ ఉంది. ఓకే, అయితే అసలు మ్యాటర్లోకి వెళ్ళిపోదాం. మనం భోజనం చేసి నీళ్లు తాగినప్పుడు మన కడుపు లోపల, మన డైజెస్టివ్ సిస్టంలో అసలు ఏం జరుగుతుంది? ఆ కెమిస్ట్రీ ఏంటో తెలిస్తే వావ్, నిజంగా ఆశ్చర్యపోతారు. రైట్, ఇక్కడే ఉంది అసలు పాయింట్. మనం ఫుడ్ తినగానే దాన్ని బ్రేక్ చేయడానికి మన స్టమక్లో కొన్ని డైజెస్టివ్ జ్యూసెస్ అంటే యాసిడ్స్, ఎంజైమ్స్ రిలీజ్ అవుతాయి. ఇప్పుడు మనం వెంటనే గటగటా నీళ్లు తాగేస్తే ఏమవుతుంది? ఆ నీళ్లన్నీ వెళ్ళి ఆ యాసిడ్స్తో కలిసిపోయి వాటిని డైల్యూట్ చేసేస్తాయి. సింపుల్గా చెప్పాలంటే వాటి పవర్ని తగ్గిచేస్తాయన్నమాట. సో ఈ డైజెస్టివ్ జ్యూసెస్ పవర్ తగ్గిపోతే ఏమవుతుంది? చాలా సింపుల్, మన డైజెషన్ ప్రాసెస్ మొత్తం స్లో అయిపోతుంది. అందుకే కదా కొన్నిసార్లు తిన్న తర్వాత కడుపు ఉబ్బరంగా ఏదో బండపెట్టినట్టు బరువుగా అనిపిస్తూ ఉంటుంది. దానికి కారణం ఇదే. అయితే ఈ స్టోరీ ఇక్కడతో అయిపోలేదు. డైజెషన్ స్లో అవడమనేది ఒక చైన్ రియాక్షన్ని స్టార్ట్ చేస్తుంది. ఫస్ట్, బాడీ ఫుడ్లోంచి న్యూట్రియంట్స్ని సరిగ్గా తీసుకోలేదు. దీనివల్ల బ్లడ్లో ఇన్సులిన్ లెవెల్స్ పెరుగుతాయి. ఆ తర్వాత అదే మన శరీరంలో ఫ్యాట్గా స్టోర్ అవడానికి దారితీస్తుంది. చూసారా, ఒక దానికొకటి ఎలా లింక్ అయిందో? సరే, ప్రాబ్లమేంటో క్లియర్గా అర్థమైంది కదా. మరి దీనికి సొల్యూషనేంటి? నీళ్ళెప్పుడు తాగాలి? Don't worry, దానికొక గోల్డెన్ రూలుంది. మన డైజెషన్ పర్ఫెక్ట్గా జరగాలంటే నీళ్లు తాగడానికి కరెక్ట్ టైమింగ్ ఏంటో ఇప్పుడు చూసేద్దాం. ఈ టైం లైన్ ఫాలో అవ్వడం చాలా ఈజీ అండ్ చాలా ఇంపార్టెంట్ కూడా. ఫస్ట్, తినడానికి ఓ పది నిమిషాల ముందు నీళ్లు తాగండి. ఇక తింటున్నప్పుడు మరీ అవసరమైతే, అంటే ఫుడ్ గొంతులో పడినట్టు అనిపిస్తే తప్ప తాగకండి. తాగినా జస్ట్ చిన్న చిన్న సిప్స్ అంతే. ఆ తర్వాత తిన్న వెంటనే కాదు, కరెక్ట్గా ఒక థర్టీ మినిట్స్ గ్యాప్ ఇచ్చి అప్పుడు నీళ్లు తాగండి. ఈ గ్యాప్లో మన డైజెస్టివ్ సిస్టమ్ తన పనిని హ్యాపీగా చేసుకుంటుంది.
ఎస్, ఈ నంబర్ బాగా గుర్తుపెట్టుకోండి, థర్టీ, ముప్పై నిమిషాలు. భోజనం తర్వాత మనమిచ్చే ఈ చిన్న అరగంట గ్యాప్ చాలా చాలా ముఖ్యం. ఎందుకంటే ఈ టైంలో మన స్టమక్లోని యాసిడ్స్ ఎటువంటి డిస్టర్బెన్స్ లేకుండా వాటి పనిని అవి చేసుకుంటాయి. డైజెషన్ సక్రమంగా జరగడానికి ఇదే కీ పాయింట్. సో ఫైనల్గా మనం తెలుసుకున్నదేంటి? సింపుల్. మంచి డైజెషన్ కావాలంటే ఫుడ్కి వాటర్కి మధ్య గ్యాప్ ఉండాల్సిందే. ఇది చాలా చిన్న మార్పులా అనిపించొచ్చు, కానీ దీని ఎఫెక్ట్ మాత్రం చాలా పెద్దది. మరి ఇంత చిన్న మార్పు మన ఆరోగ్యాన్ని నిజంగా మెరుగుపరచగలదా? అబ్సల్యూట్లీ. ఇది ఫాలో అవ్వడం చాలా తేలికైన అలవాటు. కానీ లాంగ్ రన్లో మన హెల్త్కి ఇది చేసే మేలు అంతా ఇంతా కాదు. సో ఒక్కసారి దీని గురించి ఆలోచించండి. ఏమంటారు?